కరీంనగర్ జిల్లా హుజూరాబాద్ ప్రభుత్వ ఆసుపత్రికి దాదాపు కోటి రూపాయల విలువైన వైద్య పరికరాలను అందించిన మంత్రి బండి సంజయ్. జిల్లా కలెక్టర్తో కలిసి హుజూరాబాద్ ఏరియా ఆసుపత్రి ని సందర్శించిన కేంద్ర మంత్రి బండి సంజయ్. పేదలకు ఇది చాలా ఉపయోగకరంగా ఉంటుందని వైద్యులు అంటున్నారు. ఆసుపత్రికి వచ్చే రోగులకు ఎటువంటి రూపాయల భారం లేకుండా ఉచిత చికిత్స అందించండి, కేంద్ర మంత్రి బండి సంజయ్ వైద్యులను కోరారు. సొంత నిధులు మరియు సిఎస్ఆర్ నిధులతో ప్రభుత్వ ఆసుపత్రులలో మౌలిక సదుపాయాలు కల్పిస్తామని హామీ ఇచ్చారు. దయచేసి ప్రభుత్వ ఆసుపత్రులకు వచ్చే పేద రోగులను పరీక్షల పేరుతో ప్రైవేట్ ఆసుపత్రులకు పంపకండి. వారిపై భారం పడకుండా. ప్రభుత్వ ఆసుపత్రులకు వచ్చేది పేదలే. వారికి పూర్తిగా చికిత్స అందించి పంపించేలా చర్యలు తీసుకోండి. ఒక్క రూపాయి కూడా ఖర్చు చేరకుండా చూడండి అని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ అభ్యర్థించారు. కేంద్ర మంత్రి కరీంనగర్ కలెక్టర్ పమేలా సత్పతితో కలిసి హుజురాబాద్ ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిని సందర్శించారు. ఆసుపత్రికి సిఎస్ఆర్ నిధుల ద్వారా దాదాపు కోటి రూపాయల విలువైన అత్యాధునిక వైద్య పరికరాలను కొనుగోలు చేసి అందించారు. ఈ పరికరాల సేవలను కేంద్ర మంత్రి బండి సంజయ్ మరియు కలెక్టర్ పమేలా సత్పతి ప్రారంభించారు.